Hello friends, welcome to my channel. 3 కాకరకాయలు ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. చిక్కటి చింతపండు రసం ఒక కప్పు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం తురుము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద బాండీ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. దీనికి కాస్త ఎక్కువే నూనె పడుతుందండి. దాంట్లో తిరగమాత గింజలు వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయో లేదో చూసుకోవాలి. ఇలా వేగిన తరువాత కాకరకాయ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని తిరగమాతలో వేసుకోవాలి. వేసి కొంచెం సేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత పులుసును యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు మగ్గేదాకా ఆగుదామండి. ఒక 5 మినిట్స్ సేపు ఇలా మూత పెడితే త్వరగా మగ్గుతాయి. ఒకసారి చూద్దామండి.
మగ్గవు
ఇంకా కొంచెం సేపు ఆగుదామండి, చూద్దామండి. ఇలా కొంచెం సేపు తిప్పుకున్న తర్వాత ఈ కప్పులో ఉన్న పులుసుని,
చింతపండు.
చింతపండు పులుసుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కొంచెం సేపు ఇలా కలియబెట్టుకోవాలి. పక్కన బెల్లం తురుము పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ పులుసులో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా
చపాతి.
ఉప్పు వేసుకోవాలి. కారం 2 స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ చూద్దామండి.
శనివారం చెప్తా.
ఇప్పుడు చూద్దామండి బెల్లం ముక్కలు కరిగినాయా లేదా అని.
రావు రావు కన్ఫర్మ్. శనివారం నాడు నేను చెప్తాను. అప్పుడు మళ్ళీ శనివారం కన్ఫర్మేషన్ అయిపోతుంది టయానికి.
చక్కగా ఉడికిందండి.
ఓకే. ఓకే.
చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఎంతో రుచికరమైన బెల్లం అంటు పులుసు కూర రెడీ. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేస్తాం. బెల్లం అంటు పులుసు కూర రెడీ. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.